ఒకప్పుడు ఒక అడవిలో చీమలు కష్టపడి తమ గూటికి ఆహారం దాచుకుంటూ శ్రమించేవి. అవి ప్రతిరోజు క్రమశిక్షణగా పనిచేసి తమ భవిష్యత్తు కోసం సిద్ధం చేసేవి. గొల్లభామ వారిని చూసి హేళన చేస్తూ, అందుకే మీకు ఎప్పుడూ సేదతీరే సమయం ఉండదు. నాకంటే మీ జీవితం ఎంత బోరింగ్ అనేది. కాలం మారింది. వర్షాకాలం వచ్చి చలిగా మారినప్పుడు గొల్లభామకు ఆహారం దొరకడం కష్టమైంది. అప్పుడు అది చీమల దగ్గరికి వెళ్లి సహాయం అడిగింది. కానీ చీమలు చెప్పినవి, మేము ముందే కష్టపడి పని చేశాము. నీకు చెప్పినప్పుడే విని ఉంటే నీకీ ఇబ్బంది ఉండేది కాదు. చీమలు అలా మాట్లాడేసరికి గొల్లభామ చేసిన తప్పు తెలుసుకుంది. ఇక నుంచి కష్టపడాలని నిర్ణయించుకుంది. ఇక ఆ రోజు నుంచి గొల్లభామ కష్టపడుతూ తన ఆహారాన్ని సేకరించుకుంది. ఆ రోజు నుంచి సంతోషంగా కాలం గడిపింది. ఈ కథలో నీతింటో తెలుసుకుందామా ఫ్రెండ్స్? పిల్లలు తమ భవిష్యత్తు కోసం కష్టపడాలని, అలాగే నిర్లక్ష్యం చేయకూడదనే పాఠం తెలుసుకుంటారు. ఒక రోజు గాలితో కూడిన వర్షం వచ్చింది. పెద్ద చెట్లు కూడా వంగిపోతూ ఉన్నాయి. అన్ని పక్షులు భయంతో తమకు చెట్ల ఆకుల కింద వేరే స్థలాలను వెతుక్కుంటూ వెళ్లిపోతున్నాయి. కాని ఒక పిచ్చుక మాత్రం తన గూటిలో ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటూ ఉంది. పక్కన ఉన్న పిచ్చుక ఆ పిచ్చుకను చూసి అడిగింది, ఇంత పెద్ద తుఫాను వస్తుంటే భయపడకుండా ఎలా ఇలా ప్రశాంతంగా ఉన్నావు? అప్పుడు పిచ్చుక నవ్వుతూ ఇలా అంది, నేను నా గూటిని చాలా బలంగా కట్టుకున్నాను. నాకు తెలిసినంత వరకు నా గూడు నన్ను రక్షిస్తుంది. అలాంటప్పుడు నేను ఎందుకు భయపడాలి? ఈ కథ నీతి ఏంటో తెలుసుకుందామా ఫ్రెండ్స్? ప్రయత్నం పూర్తిగా నిజాయితీగా, బలంగా ఉంటే ఎలాంటి కష్టాలు వచ్చినా వాటిని ఎదుర్కొనే ధైర్యం మనకు ఉంటుంది. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేద్దాం. బాయ్.